అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అలాగే మీ విలేజ్ గ్రూప్స్ ఉన్నాయి కదా, ఆ విలేజ్ గ్రూప్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. చాలామంది రైతులు వెయిట్ చేస్తూ వస్తున్నారు, రైతు భరోసా ఇంకెప్పుడు పడుతుంది? సుమారు 80 లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కేవలం 60 లక్షల మందికి మాత్రమే రైతు భరోసా రిలీజ్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. సుమారు ఒక 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తే 6,000 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఖర్చు పెట్టిరు. సుమారు ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొంత నెగ్లెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు జనవరి 26వ తారీఖు 2025 ఆయన చెప్పినటువంటి మాటే, రైతు భరోసా మార్చి 31వ తారీఖు లోపు కంప్లీట్ చేస్తా అని చెప్పిండు. కానీ ఇప్పటిదాకా ఆయన కంప్లీట్ చేయలేకపోయిండు. సీన్ కట్ చేస్తే ఎందుకు రైతు భరోసా పూర్తి స్థాయిలో కాలేదంటే తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పులపాలైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ రాష్ట్రానికి ఎవరు అప్పించేటటువంటి పరిస్థితి లేదు. మేము ఎప్పుడైనా అప్పుల కోసం బ్యాంకర్లకు పోతే ఆ బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని దొంగల్ని చూస్తున్నట్టు చూస్తున్నారు. ఢిల్లీకి పోతే ఢిల్లీలో అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకుపోతారేమో అనేటటువంటి టైప్లో మమ్మల్ని చూస్తున్నాడు అని చెప్పి Revanth Reddy గారు చాలా ఓపెన్గా మాట్లాడారు. అంటే ఓపెన్గా ఏం చెప్తున్నాడు, మా దగ్గర పైసలు లేవు అనేటటువంటి అంశాన్ని Revanth Reddy గారు తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళిద్దరూ కూడా మొన్న ఢిల్లీకి పోయినారు. మొన్న ఢిల్లీ పోయినటువంటి నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చింది, కానీ Revanth Reddy కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యలే. మహేష్ కుమార్ గౌడ్ రాహుల్ గాంధీతో మాట్లాడుతున్నప్పుడు మూడు అంశాలు మాట్లాడినట్టు. ఫస్ట్ ఒకటి మంత్రివర్గ విస్తరణ ఒకటి, రెండవది ఈ పీసీసీకి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని పూర్తి చేయాలి, పీసీసీకి సంబంధించిన అంటే వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించిన పదవి కానివ్వండి, లేకపోతే పీసీసీకి సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడి పదవి కానివ్వండి, అవన్నీ కూడా డిస్కస్ చేసినట్టు ఎవరెవరికి ఏ పదవి ఇస్తే బాగుంటుంది, నామినేటెడ్ పోస్ట్ కూడా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పి అంతా కూడా రాహుల్ గాంధీ ఒపీనియన్ తీసుకునేటటువంటి ప్రయత్నం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిండట. పీసీసీ ఇంకో మాట చెప్పిండట, నాతో పాటు Revanth Reddy కూడా వచ్చిండు, కలుస్తారా లేదా అంటే Revanth Reddy ఫెయిల్ అయిపోయిండు, నాకు కలిసే ఇంట్రెస్ట్ లేదంటూ కూడా రాహుల్ గాంధీ చెప్పిండు పీసీసీ తోట అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి ఒక చర్చ. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. అయితే ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే పీసీసీ రాహుల్ గాంధీని కలిసినప్పుడు డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత రైతు భరోసా గురించి రాహుల్ గాంధీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన, Revanth Reddy పైన కొంత సీరియస్ అయినారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం.
వాస్తవానికి రైతు భరోసా ఎప్పుడో కంప్లీట్ చేయాలి. డిసెంబర్లో రైతు భరోసా ఇస్తే ఇప్పుడు వచ్చే నెల మళ్ళీ రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 12 నెలలకు 2 పంటలు, ఒకటి వానాకాలం పంట, ఒకటి ఎండాకాలం పంట. మరి 2 పంటలు కలిపి 12,000 రూపాయలు రైతు భరోసా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు డిసెంబర్లో రావాల్సినటువంటి పైసలే ఇప్పటిదాకా రాలే. అంటే ఇప్పుడు మళ్ళీ 6 నెలలు అయిపోయేటటువంటి పరిస్థితి. అంటే 2 పంటలు కలిపి ఒకేసారి ఇస్తారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. మొన్న భట్టి విక్రమార్క గారు అలానే తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. వానాకాలం కంటే ముందే మేము రైతు భరోసా అకౌంట్లో వేస్తామని చెప్పినారు. నాకు తెలిసి ఇంకో నెల రోజులు అయితే వానాకాలం వస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యేటటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు వానాకాలంలో మేము రైతు భరోసా ఇస్తామంటే ఇప్పుడు వానాకాలం రైతు భరోసా ఇస్తుర్రా, లేకపోతే ఎండాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా ఇస్తుర్రా, లేకపోతే 2 రైతు భరోసాలు కలిపి ఒకేసారి ఇస్తారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క ఉన్నది. అసలు వానాకాలం పంటకు ఎండాకాలం పంటకు ఏమైనా సంబంధం ఉందా? ఇటు 6 నెలలు ఇటు 6 నెలలు కదా. అంటే ఇప్పుడు రైతులకు గతంలో దొంగ మాటలు చెప్పి మేము అది చేస్తాం ఇది చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే రైతు రాజ్యం అనేటటువంటి ఒక స్లోగన్స్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. సుమారు 80 లక్షల మంది ఉన్నారు, 60 లక్షల మందికి ఇచ్చారు. అది కూడా కేవలం 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మాత్రమే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసారు తప్ప ఎక్కడ కూడా మిగతా రైతు భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆ 4 ఎకరాలలో కూడా 6,000 రూపాయలు రావాలి ఎకరానికి. కొంతమందికి 2,600 పడ్డదట, కొంతమందికి 3,800 పడ్డదట. దాంట్లో కూడా కట్టింగ్ చేసేటటువంటి కార్యక్రమం చేసారు. దీంట్లో ఇంకా రైతు భరోసాకి సంబంధించిన వ్యవహారంలో కొన్ని భూములకు లాక్ చేసారు. అది ఎట్లా అంటే ఇప్పుడు 242/A అని ఒక సర్వే నెంబర్ ఉంది. ఒక సర్వే నెంబర్లో ఒక 5 ఎకరాల పొలం ఉంటే ఆ 5 ఎకరాల పొలంలో ఒక ఎకరం మొత్తం కూడా అది బీడు భూమి, అది మళ్ళీ పంట పండేటటువంటి భూమి కాదు, అది దుక్కి, దాన్ని మేము రైతు భరోసా ఇయ్యమని చెప్పి మిగిలినటువంటి 4 ఎకరాలు కూడా క్లోజ్ చేసే కార్యక్రమం చేసారట. అంటే ఇంకా పూర్తి స్థాయిలో సర్వే చేయలేదని చెప్పి అక్కడ కూడా కొంత కట్ చేసే ప్రయత్నం చేసారు. ఇంకెంత ఘోరం అంటే కొంతమందికి ఏదైతే ఒక 20 గుంటలు 30 గుంటలు ఉంటుంది, కొంతమందికి అట అసలు భూమి మీ 20 గుంటల కంటే ఎక్కువ ఉన్నది, మీకు ఉండాల్సింది 20 గుంటలే కదా, 20 గుంటల కంటే ఇంకో 10 గుంటలు ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళకు కూడా ఆపేసే కార్యక్రమం చేశారు. ఇక కొంతమంది కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఉన్నటువంటి వాళ్ళకి అసలు రైతు భరోసా ఇయ్యనటువంటి పరిస్థితి. అయితే ఫస్ట్ ఎందుకు రాహుల్ గాంధీ రైతు భరోసా పైన సీరియస్ అయిండు? మన మీనాక్షి నటరాజన్తో Revanth Reddy మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ గారు కూడా Revanth Reddy కి చెప్పిరట, ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఇవ్వండి, రైతు భరోసా చాలా ఇంపార్టెంట్. ఎందుకు రైతు భరోసా పైన ఇప్పుడు ప్రధానంగా ఫోకస్ పెట్టారంటే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రావాలి. పార్లమెంట్ ఎన్నికలలోనే కాంగ్రెస్ పార్టీ బోల్తా పడ్డది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కొంత ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. మరి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నటువంటి పార్టీలు ఎక్కువ సీట్లు గెలవాలి కదా, ఇక్కడ తక్కువ సీట్లకు పడిపోతున్నది. మీరు ఇంకోటి చూడుర్రి, పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ 12 సీట్లు టార్గెట్ పెట్టుకుంటే Revanth Reddy కేవలం 8 గెలిచింది.
బీఆర్ఎస్కి ఒక్కటి కూడా రాలే. పోనీ Revanth Reddy మెజారిటీలో ఉన్నాడంటే కాదు, బీజేపీ కూడా 8 వచ్చినాయి. అంటే ఈక్వల్ కదా. ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ, ఎంత డిఫరెన్షియేషన్ ఉంది? అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి చాలా డిఫరెన్షియేషన్ ఉంటుంది కదా. మరి ప్రతిపక్ష పార్టీ కూడా 8 సీట్లు, అధికార పార్టీకి 8 సీట్లు కదా. కాబట్టి రాహుల్ గాంధీ చాలా క్లియర్గా చెప్పిండట, మేము పార్లమెంట్లో ఓకే యాక్సెప్ట్ చేసినాం కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో యాక్సెప్ట్ చేయము. బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. ఇప్పుడు ఇంకో బాధ ఏంది వీళ్ళదంటే, Hyderabad సిటీలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ 39 మొత్తం కూడా బీఆర్ఎస్కే గంపగుత్తకు వచ్చినాయి, కాంగ్రెస్కి ఏ లేదు. బీజేపీ కూడా పెద్దగా సీట్లు రాలే. ఎందుకు రాలేదంటే రెండు పార్టీలను నమ్మలే. Ktr కొంత IT development, Kcr కి సంబంధించినటువంటి కొంత డెవలప్మెంట్ చూసి సిటీలో ఉన్నటువంటి జనం అంతా కూడా బీఆర్ఎస్ వైపే చూసారు. కానీ పల్లెటూరులో అంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి పబ్లిక్ మొత్తం కూడా కాంగ్రెస్కే ఓట్లు వేసినారు. దాంట్లో ప్రధానంగా 80 లక్షల మంది రైతులు మొత్తం కూడా కాంగ్రెస్కే ఓటేసేటటువంటి కార్యక్రమం చేశారు. రైతులు బేసిక్గా పల్లెటూరులోనే ఎక్కువ ఉండేది. మొన్న Kcr భారీ బహిరంగ సభ పెడితే వరంగల్లో 3 లక్షల మంది రైతులు పోయిర్రట. అసలు రైతులు ఇంతమంది ఎందుకు పోయిర్రు అనేది ఒక పెద్ద చర్చ పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. Revanth Reddy ఎమ్మెల్యేలతో కూర్చొని ఎమ్మెల్యేతో సమావేశం కూడా పెట్టిండట సిఎల్పి మీటింగ్లో. గంతమంది రైతులు ఎట్లా పోయిర్రు, Kcr సభ అంత పెద్ద ఎత్తున ఎట్లా సక్సెస్ అయింది, మరి Kcr పైన గంత వ్యతిరేకత ఉండే జనాలు పోవద్దు కదా, మరి ఎట్లా పోయిర్రు అని చెప్పి అడిగేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట Revanth Reddy. అంటే వీళ్ళు అయోమయంలో ఉండిపోయారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో మొత్తం కాంగ్రెస్ అంతా అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు క్లారిటీలోకి వచ్చారు, మనం ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్న టైము, రైతులకు రైతు భరోసా ఇవ్వాల్సిందే. రాబోతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనకు ఎక్కువ సీట్లు రావాలంటే రైతు భరోసా పైన మనం ఫోకస్ చేయాలి. ఇప్పుడు చూడు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్లకు వాళ్ళకు పార్టీతో సంబంధం ఉండదు, గుర్తులు ఉంటాయి. జాలిగంటె గుర్తు, లేకపోతే రోడ్ రోలర్ గుర్తు, ఇవన్నీ గుర్తులు, గ్యాస్ బుడ్డి గుర్తులు ఉంటాయి వాళ్ళకి. కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలకి బీఫామ్ ఇవ్వాలి పార్టీ. మరి బీఫామ్ ఇచ్చినా బీఫామ్ పైన గెలవాలి, పార్టీ గుర్తుల పైన గెలవాలంటే అంత ఈజీ కాదు కదా. మరి గెలవాలంటే మినిమం రైతులు ఎక్కువ శాతం ఓట్లేసేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఊర్లో ఉన్నటువంటి జనమే ఎక్కువ శాతం ఓట్లేసేటటువంటి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు ఓట్లు వేయాలి కాంగ్రెస్ ప్రభుత్వానికంటే రైతు భరోసా ఇంపార్టెంట్ కదా. ఊర్లో మ్యాక్సిమం రైతులే ఉంటారు. ఇప్పుడు మహిళలు కూడా రైతు కూలీలు ఉంటారు, వాళ్ళు కూడా కూలీలకు పోతూ ఉంటారు, కైకిలికి పోతూ ఉంటారు, వాళ్ళు కూడా చాలామంది రైతులే ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం పల్లెటూరులో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ ఓటేయాలంటే ఫస్ట్ రైతు భరోసా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే రైతులు చాలామంది ప్రభుత్వాన్ని తిడుతుర్రు, చాలామంది విమర్శిస్తున్నారు. అరే ఇప్పటిదాకా రైతు భరోసా రాలేదు ఎప్పుడో అన్నారు, 15,000 అని చెప్పిండు, ఆర్థిక పరిస్థితులు బాగాలేదని మళ్ళీ 12,000 చేసిండు, మరి ఆ 12,000 కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, దుర్మార్గుడు, వేస్ట్ గవర్నమెంట్ అని చెప్పి చాలామంది తిడుతుర్రు. ఈ తిడుతున్నటువంటి అంశాన్ని పాజిటివ్గా మలుచుకునేటటువంటి ఆలోచనలో Revanth Reddy ఉన్నాడు. ఆ పాజిటివ్ అంశాన్ని Revanth Reddy ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి రైతు భరోసా పైన ప్రధాన ఫోకస్ పెట్టినారు.
ఈ రైతు భరోసాను ఎట్టి పరిస్థితులలో ఆపొద్దు, ఓ 4,000 కోట్ల రూపాయలు అరేంజ్ చేయండి అని చెప్పి ఆర్థిక శాఖ కూడా ఆల్రెడీ Revanth Reddy హెచ్చరిక జారీ చేసినటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ హైకమాండ్ మాత్రం Revanth Reddy పైన, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన కొంత సీరియస్గా ఉన్నారు. ఫస్ట్ రైతుల వ్యతిరేకత పొడగొట్టుకోండి, రైతు వ్యతిరేకత ఎప్పటికైనా ప్రమాదమే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే రైతులు కనుక తిరుగుబాటు చేస్తే ఖచ్చితంగా ఓడిపోతామనేటటువంటి అంశాన్ని పిసిసి అధ్యక్షుడికి Revanth Reddy కి రాహుల్ గాంధీ క్లియర్ కట్గా కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్తున్నట్టు కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి చూడాలి ఇప్పటికైనా రైతు భరోసా ఇస్తారా? మరి ఓవైపు హైకమాండ్ కూడా తిడుతున్నారు, హైకమాండ్ కూడా కొంత సీరియస్ అవుతున్నప్పటికీ మనం మారే అవకాశం ఉంటుందా, లేదా గదే ముళ్ళబాటులో కాంగ్రెస్ ప్రభుత్వం నడిచేటటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.